కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో ఆత్మీయ జీవిత సత్యాల్ని మనం క్లుప్తంగా తెలుసుకుంటూ మరి ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని దావీదు సంబంధించినటువంటి ప్రియమైన స్నేహితుడైన యోనాతాను గురించి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. దేవుని ఇంట్లో భయభక్తులు కలిగి ఉండటం ఎంత విలువైందంటే మరి సామెతల్లో ఎన్నో చక్కని అద్భుతమైన మాటలు ఉన్నాయి. తెలివికి మూలం చెడుతనమును అసహించుకోవడం, జ్ఞానముకు మూలము దీర్ఘాయువు కారణం, బహుధైర్యం పుట్టిస్తుంది, జ్ఞానాభ్యాస జ్ఞానాభ్యాసానికి సాధనం, జీవదాయకము, మరి వినయమునకు ప్రతిఫలం. ఈ రకంగా మనకి ఎన్నో రకాల దీవెనలు మనకు కనబడుతూ ఉంటాయి. మనము మనకు నచ్చినట్లుగా చేస్తే అది భక్తి కాదు, కానీ దేవునికి నచ్చినట్లు వాక్యాన్ని అనుసరించి చేసేదే నిజమైన భక్తి. ఈ లోకంలో పేరు సంపాదించాలంటే డబ్బు ఖర్చు పెడితే చాలు, కానీ జీవగ్రంథంలో పేరు సంపాదించాలంటే ఈ జీవితాన్ని పవిత్రంగా జీవించడానికి ఖర్చు పెట్టాలి కదా. నీ చిత్తం జరగాలని కాదు, దేవుని చిత్తం జరగాలని ప్రార్థించుకోవాలి. డబ్బులున్న వారి వెనక మనుషులు తోడుగా ఉంటే మంచి గుణం ఉన్న వారి వారి పట్ల దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఎక్కువగా రహస్యంగా ప్రార్థించేవారు బహిరంగంగా విజయాన్ని పొందుకుంటారు. అయితే మనుషులకు నచ్చటం ముఖ్యం కాదు, దేవునికి నచ్చడమే ముఖ్యం. మనుషులు మనకు ఆ ఉన్న వాటిని చూస్తారు, కానీ దేవుడు మనకు లేని వాటిని చూసి మనకి మరి ఫిల్ చేస్తాడు. దేవుని జీవిత క్రైస్తవుని జీవితం ప్రతిరోజు క్రీస్తుతో నడిచే జీవితంపై జీవితంలాగే ఉండాలి. దేవుడు నిన్ను విరగొట్టి నలగొట్టేది ఆశీర్వదించడానికే. మరి ఆకర్షణ మరి ఆ నీలోని విచక్షణను కోల్పోయేలా చేస్తుంది లోకాశలు. అది జాగ్రత్త పడాలి. కడుపు నింపుకుని ఆస్తులను పస్తు ఉంచటం కాదు, అది మన పతనానికి దారితీస్తుందని జాగ్రత్త పడాలి. మరి దేవునికి దూరంగా ఉన్న జీవితం చచ్చిన జీవితమే కదా. మరి పాపం ఎప్పుడు ఆకర్షిస్తుందో అదే మనల్ని బందీగా చేసేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ప్రభు చిత్తంలో ఎలా బ్రతకాలో మనం వివేకంతో జ్ఞానంతో బ్రతకటం మనకు చాలా అవసరం. మన మంచి కోరే వాళ్ళు వీధి దీపాలు వంటి వారు. ఆ గమ్యాన్ని మన దగ్గరకు తీసుకురాలేకపోవచ్చు, కానీ చేరుకునే మార్గాన్ని మాత్రం చూపిస్తుంది. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యము, బంధాలు, అనుబంధాలు, ఆత్మీయతలు ఆత్మీయతలు ఆప్యాయతలు అన్ని దూరం అవుతాయి. సారీ, నీ గొప్పతనాన్ని ప్రపంచం గుర్తించాలి, నువ్వు చెప్పుకోకూడదు. నీలో చెడు మాత్రమే మనం గుర్తించాలి, అది మనమే గుర్తించుకోవాలి. మన చెడుని అది గుర్తించుకుంటూ మనం సరి చేసుకుంటూ ఉండాలి. ఆత్మాభిమానంకు ఆత్మాభిమానం కన్నా విలువైంది ఏది లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు, రాజీ పడకూడదు. ఇతరుల్లో మంచిని చూసి ఆచరించడం నేర్చుకోవాలి, ఇతరుల్లో చెడుని చూసి జాగ్రత్త పడటం నేర్చుకోవాలి. అదే జీవితంలో ఎనలేని మనశ్శాంతిని ఇస్తుంది. మనుషుల చెడుతనం వెతకటం సాధారణ మనుషుల వ్యక్తిత్వం. చెడులో కూడా మంచిని వెతకటం క్రీస్తు గొప్ప మనుషుల వ్యక్తిత్వం. జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకు తోడుగా నడిచే వాళ్ళు ఉంటారు, కానీ మనకు బదులుగా నడిచేవారు ఉండరు. మనమే ఎంత కష్టపడాలి, కానీ మన బదులు మన క్రీస్తు మన కోసం, మన పాపాల కోసం క్రీస్తు మరణించాడని మర్చిపోకుండా ఉండాలి. మరి పొరపాట్లు అందరూ చేస్తారు, అలా అని ఓడిపోయినట్టు కాదు, జీవితం తలక్రిందైనట్టు కాదు. నిన్ను గెలవటానికి మరో అవకాశం, సరైన మార్గంలో సరైన నిర్ణయం మరి చేసుకుంటే అది నీ కిరీటం ఇవ్వకపోవచ్చు, కానీ అది మంచి కీర్తిని తెస్తుంది. సరే, మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మరి దావీదు స్నేహం యోనాతాన్తో చేశాడు కదా. యోనాతాన్ దావీదు, మరి దావీదు ఆ నువ్వు కావాలని యోనాతాను వెంటబడలేదు, యోనాతానే దావీదు స్నేహం కోరాడు. ఫలానా గొప్ప వ్యక్తితో మనం సహవాసం చేస్తే మనం చాలా గొప్పగా ఫీల్ అవుతాం కదా. ఇది యోనాతానే దావీదుకు స్నేహం చేయడం అనేది అది ఎంత ఔన్నత్యం అంటే తన యొక్క మంచితనం చూస్తుంది చూస్తాం మనం. ఎన్నిక లేని వారమైనా మరి మన స్నేహాన్ని దేవుడు ఆశించాడు. అందుకని నేను మీరు నిజమైన స్నేహితులు అని చెప్పి ప్రేమించాడు. సౌలు తర్వాత దావీదు రాజయ్యాడు. సౌలు కుమారుడు యోనాతానుకి ఎన్నో అర్హతలు ఉన్నాయి, కానీ గొల్యాతుని చంపిన తర్వాత రాజైన సౌలు కుమారుడిని యోనాతాను అసలు తను కూడా చంపాల్సిందే, కానీ అలా చేయలేకపోయారు. గొల్యాతు మరి ఆ గొల్యాతు అసలు సౌలు కానీ కుమారుడు కానీ చంపాలి, ఎందుకంటే వాళ్ళు రాజులు కదా. కానీ మరి ఈ అనామకుడు అనేటువంటి దావీదు చంపినప్పుడు తనలో దేవుడు ఉన్నాడని, రాబో రాజని యోనాతాను గుర్తించబట్టే అంతగా తను గౌరవించాడని గమనించాలి. యోనాతాను మరి శత్రువు అయినప్పటికీ ఎంతో ప్రేమ చూపించాడు. మరి దావీదులో చాలా మంచి విషయాలు యోనాతాను ద్వారా తెలుసుకోవచ్చు. నాలుగు వస్తువులు కూడా చాలా విలువైనది చివరిలో చూసుకుందాం. యోనాతాను ఎవరంటే ఇస్రాయేల్ ప్రజలకు మొదటి రాజైన సౌలు కొడుకు. వాళ్ళ కొడుకు ఎవరు? మెఫీబోషెతు. తను కుంటివాడిగా ఉంటాడు కదా, అద మరి ఆ కుంటివాడిని కూడా దావీదు ఎంతో ప్రేమగా చూస్తాడు. యోనాతాను మీద ప్రేమ కొద్దీ అది కూడా మనం గమనిద్దాం. ప్రథమ పుత్రుడే మరి దావీదుకు ప్రాణ స్నేహితుడు. నిజానికి వంశపారంపర్యంగా సౌలు తర్వాత రాజుగా యోనాతాను ఉండాలి, కానీ మరి తను తను తన త్యాగం చేసి తన స్థానాన్ని దావీదు స్నేహితుడికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఒకటో సమూయేలు పద్దెనిమిది ఒకటిలో దావీదు సౌలుతో మాట్లాడ చాలించాక యోనాతాను హృదయము దావీదుతో కలిసిపోయింది. ఆ మాట చాలా మంచి మాట అండి. దావీదు క్రీస్తుకు గుర్తు, యోనాతాను విశ్వాసకు గుర్తు, గొల్యాతు సైతాను గుర్తు, దావీదు యేసుకు గుర్తు, యేసు దావీదు కుమారుడు ఉన్నాడు కాని దావీదు కుమారుడు యేసుగా మనం చాలా సందర్భాల్లో చూస్తాం. యోనాతాను హృదయము దావీదుతో కలిసిపోయినట్లుగా మన హృదయము క్రీస్తుతో కలిసిపోవాలి, పనివేసుకుపోవాలి. యోనాతాను హృదయము, ఆలోచనలు, ఉద్దేశాలు అన్నీ కూడా దావీదుతో కలిసిపోయాయి. హృదయానుసారుడని దావీదు గురించి చెప్పాడు ప్రభు. దేవుడు మన హృదయాలు దేవునితో కలిసిపోవడం మనకి ఇక్కడ మనం నేర్చుకునే పాఠం. యోనాతాను దావీదుకు ప్రార్థి మరి రెండోదిగా దావీదుకు ప్రాణ స్నేహితుడిగా భావించాడు కాబట్టి, మనకి మంచి స్నేహితుడు అని క్రీస్తు చెప్పాడు కాబట్టి ఎక్కువ సమయము స్నేహితులతో గడుపుతాం కదా, ఆ శ్రేష్టమైన సమయం గడుపుతాం. మరి గుండెల్లో ఉండే బాధ అంతా చెప్పుకుంటాం. క్రీస్తు ప్రార్థన ద్వారా మనం హృదయంలో బాధ అంతా చెప్పుకోవడానికి ఆయన మంచి స్నేహితుడిగాని గ్రహించుకోవాలి. స్నేహం ద్వారా అవసరాల్లో ఆదుకుని అవసరమైతే ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటాం కదా. మనం దాసులను పిలవక స్నేహితులను పిలుస్తున్నాడు. మరి అబ్రహామును కూడా మోషేను కూడా స్నేహితులని చక్కగా స్పష్టంగా బైబిల్లో చూసాం. శిష్యులు కూడా సన్నిహితులు అయ్యారు. స్నేహం చేయుటకు దేవుడు ఆదామును కూడా సృష్టించుకొని తనతో కూడా ప్రేమగా ఉండాలని కోరుకున్నాడు. మూడవదిగా యోనాతాను దావీదు ప్రేమించి నిబంధన చేశాడు. క్రీస్తు మనతో క్రొత్త కొత్తగా నిబంధన చేసుకున్నాడు. బాప్టిజం ప్రమాణాలు కూడా నిబంధన చూస్తాం, హత్తుకుని ఉంటాం దేవుణ్ణి. క్రీస్తు మనకు రక్త నిబంధన చేశాడు ఆయన రక్తం ద్వారా. మరి యోబు కూడా పరస్త్రీని చూడకుండా కండ్లకు నిబంధన చేసుకున్నాడు. మరి నిజంగానే మన శరీర ఒక ఆయనట ఆ ఒక స్త్రీని చూసి, అమ్మ అందరూ అలంకరించుకుంటారు కదా, నీవేంటి ఇంత నిరాడంబరంగా చెవులకు కానీ మరి ఆ మెడలో కానీ ఎక్కడ ఏమి లేకుండా అలా ఎలా ఉండగలుగుతున్నావమ్మా అని అడిగినప్పుడు ఆవిడ ఎంతో చక్కగా జవాబు ఇచ్చిందట. తలను పరిశుద్ధాత్మతో అభిషేకంతో నూనెతో అలంకరించుకుంటున్నాను, నా కండ్లను కనికరంతో అలంకరించుకున్నాను, పెదవులను సత్యమైన లిప్స్టిక్ తో అలంకరించుకున్నాను, నాలుకను దేవుని మాటలు మాట్లాడడానికి అలంకరించుకుంటున్నాను, నా చేతులు సహాయం చేసేటట్టుగా గాజులు తొడుక్కున్నాను, నా కాళ్ళకు సమాధానమైన చెప్పులు తొడుక్కున్నాను, శరీరాన్ని రక్షణ అనే ఖరీదైన వస్త్రాలతో అలంకరించుకున్నాను. అది ఎంత విలువైన మాట చెప్పారండి. నిజంగా క్రైస్తవ యొక్క విశ్వాసం ఆ రతగా ఉండాలి. రీతిగా నిబంధన చేసుకుని మరి ఆ నాలుగో లక్షణం ఏంటంటే యోనాతాను దావీదుకు మరి నాలుగు వస్త్రాలు నాలుగు వస్తువులు ఇచ్చాడు. దుప్పటి, మరి ఆ కత్తి, విల్లు, నడికట్టు ఇచ్చాడు. వాటికి ప్రత్యేకమైన విలువ ఉందండి. వారి విలువైన వస్త్రాలు, ఆయుధాలు అన్ని కూడా తనకి రాజ రాజు కుమారుడిగా తనకు అర్హత ఉండేటువంటి వస్తువులు అన్ని ఇచ్చి పడేశాడు. రాజుగా దావీదు భవిష్యత్తులో రాజు అవుతాడని తను ఉంచాడు. దావీదు ఆ రోజుల్లో అందరూ తృణీకరించారు, అన్నయ్యలు తృణీకరించారు, నాన్న తృణీకరించారు, అందరు కూడా తృణీకరించిన అనుభవంలో చూస్తున్నాం. అయితే యోనాతాను తను గ్రహించుకున్నాడు ఆత్మలో. మరి నోవా అయితే ఓడకట్టినప్పుడు తను ఒక్కడే నమ్ముకున్నాడు. ఏమనంటే ఆ దేవుడు ప్రణయం ఇస్తా, ప్రళయం వస్తుంది, నాకు ఓడ కావాలి, నన్ను చెప్పాడు నాకు అని చక్కగా నమ్ముకున్నాడు. తర్వాత హెబ్రీ పదకొండు ఇరవై నాలుగులో మోషే పెద్దవాడైనప్పుడు తన నిందను అవన్నీ కూడా సహించుకుని దేవుని బిడ్డలతో ఉండటానికే సహించుకున్నట్టు, ఎందుకంటే ప్రతిఫలం నాకు కలుగు బహుమానము ఉన్నది అని తప్పకుండా ఉంటది ప్రతిఫలము అని తను చాలా నమ్మకంగా ఇష్ట గ్రహించుకోగలిగాడు. మరి గొలియాతు గొలియాతుని దావీదు జయించాడు. మరి క్రీస్తు అయితే సిలువను జయించాడు, సైతాన్ని జయించాడు. లోకంపై లోక సంబంధమైన దృష్టి పెట్టుకోకూడదు మనం. కాబట్టి యేసుకే చూడాలి. మరి దావీదును సౌలు సంపద, సౌలు ఎప్పుడు దావీదుని చంపాలని చూశాడు. యోనాతాను దావీదును కాబోయే రాజును గుర్తించుకోబట్టి తన్ని కాపలా కాసుకుంటూ చావకుండా ఎంతగానో ఆ తండ్రిని కూడా గద్దిస్తూ తను ఎంతో భద్రపరుచుకున్నాడు పాపం. ఐదవదిగా ఒకటో సమూయేలు పన్నెండు పంతొమ్మిది రెండులో సౌలు కుమారుడు యోనాతాను దావీదు యందు బహు ఇష్టత కలిగిన ఉన్నాడు. అందరికంటే ఇష్టత కలిగిన ఉన్న అనుభవం మనం క్రీస్తును కూడా రాజ్యాన్ని వెతికేటట్టుగా ఆయన ప్రధాన స్థానం ఇస్తూ దేవునికి ఇష్టంగా ఉండాలి. క్రీస్తు తండ్రిని ప్రేమించాడు, అలాగే మనం క్రీస్తుని ప్రేమించాలి. ఒకటో సమూయేలు పంతొమ్మిది నాలుగులో యోనాతాను తండ్రితో పౌలుతో మరి చాలా దయగా మాట్లాడాడు. ఎంతగానంటే నా మా నా ఫ్రెండ్ను నువ్వు ఎంతో సాయం చేశాడు, ఇశ్రాయేలు అందరిని రక్షించుకున్నాడు, మరి నీవెందుకు ఇలాగా బాధిస్తున్నావని చాలా సూటిగా నాతో హెచ్చరించాడు. ఆ రోజుగా మరి దావీదు గురించి తన తండ్రి అయిన సౌలుతో యోనాతాను మంచి సాక్ష్యంగా తర్వాత హెచ్చరించాడు. పాపం ఒకటో సమయంలో పంతొమ్మిది నాలుగులో దావీదు గురించి చాలా దయగా మాట్లాడాడు. నీ పట్ల తప్పుతో ఏం చేయలేదు కదా నాన్న, బహుగా మేలు చేసిన వాడు కదా రాజా, అతని విషయంలో ఏ పాపం చేయకుందువు అని ఫిలిష్తీయుడైన గొల్యాతును చంపగా ఇశ్రాయేలు గొప్ప రక్షణ వచ్చింది. అది చూసి నువ్వు చాలా సంతోషించావు కదా. నిష్కారణంగా నిరపరాధి అయినటువంటి దావీదుని చంపి ఎలా పాపం చేస్తావు? దావీదు మంచివాడు, తన తన దావీదుకు సాక్షిగా జీవించాడు. మనం కూడా క్రీస్తుకు సాక్షిగా జీవించాలి. ఈ ఈ అనుభవాలన్నీ మనకు వర్తిస్తాయి. మనం కూడా క్రీస్తు కొరకు, క్రీస్తు మంచివాడు, సజీవుడు, మనం రక్షించేవాడు, పరలోకం ఇచ్చేవాడు అని చెప్పాలి మనం సాక్ష్యంగా. క్రీస్తు ఎరుగని అన్ని జనుల మధ్య, క్రీస్తు ద్వేషించే వారి మధ్య క్రీస్తు సువాక్ష సువార్త ప్రకటిస్తూ సాక్షిగా జీవించాలి. ఏడవదిగా యోనాతాను ఎందుకు చనిపోయాడో మనం గమనిస్తే, వనములో వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు అంటండి యోనాతాను దావీదు యొద్దకు వచ్చాడు. ఒకటో సమూయేలు ఇరవై మూడు పదహారు, నువ్వు తప్పక ఇశ్రాయేలు రాజు రాజు అవుతావు, నా తండ్రి అయిన సౌలు పట్టుకొని రాడు నిన్ను, నీకు సహకారిగా ఉంటాను అని నిబంధన చేసుకున్నాడు. ఆ వనంలో దావీదు ఉన్నాడు. యోనాతాను తన ఇంటికి వెళ్ళిపోయాడు. నిజంగా ఇంటికి వెళ్లకుండా దావీదుతో దావీదుతో పాటే ఉండుంటే అక్కడ సౌలుని కుమారుని చంపినప్పుడు యోనాతాను చచ్చిపోయేవాడు కాదు. తను అప్పటి వరకు బాగానే ఉన్నాడు, కానీ చిన్న పొరపాటు చేశాడు. అప్పుడు ఇద్దరు సపరేట్ అయిపోయారు. యోనాతాను అంతఃపురంకి వెళ్ళిపోయాడు. ఆ నేలపై అరణ్యంలో పడుకుని పాపం దావీదు అలా అలా సఫర్ అయ్యాడు. యోనాతాను రాజ్యభోగం ఉంటే ఏనేమో అరణ్యంలో శ్రమ పడుతూ మనం గమనిస్తాం. అలాగే అలా ఉన్న ఉండే టైంలో అప్పుడు ఏమవుతుందంటే సౌలును శత్రులైన ఫిలిష్తీయులు సౌలును చంపుతారు, ఆ కుమారుడిని యోనాతాను కూడా చంపేస్తారు. ఒకటో సమూయేలు ముప్పై ఒకటి రెండులో సౌలు అతని కుమారుడు ఫిలిష్తీయులు సౌలు కుమారులతో పాటు యోనాతాను కూడా చంపితే యోనాతాను దావీదుతో ఉంటే సేఫ్ అయ్యేవాడని చెప్పుకుంటారు. అంతవరకు యోనాతాను దావీదుతో పాటు కష్టం అనుభవించి ఉండేవాడు. కానీ అన్ని ప్రేమలో ఉన్నాడు, కానీ తన కష్టంలో ఆదుకోలేకపోయాడు. అల్పకాల శ్రమ తట్టుకుంటే యేసుతో పాటు జయమొచ్చేది. మరి మరి మనం కూడా అల్పకాల శ్రమలు తట్టుకుంటే విజయవంతంగా మనం తప్పించుకుంటాం. శిలువలో శ్రమపడి బాధపడినటువంటి క్రీస్తు మనకు నిత్యత్వాన్ని ఇస్తున్నాడు కనుక అది వారసత్వంతో మనం పొందుకుంటాం కనుక నిరీక్షణతో ఈ అల్పకాల శ్రమను అనుభవించడానికి మనం సిద్ధపడాలి. యోనాతాను దావీదుకు నాలుగు వస్తువులు ఇచ్చాడు. ఎంతో ఎంతో గొప్ప అద్భుతమైన దీవెనలు అక్కడ ఉన్నాయి. అక్కడ అమూల్యమైన ఇచ్చాడు. ఒకటో సమూయేలు పద్దెనిమిది ఒకటి నుంచి ఐదు వరకు ఆ వస్తువులే మనకు కూడా దేవుడు ఇస్తున్నాడు. యోనాతాను హృదయము దేవునితో, యోనాతాను హృదయం దావీదుతో కలిసిపోయి నెట్టెడ్ టుగెదర్ అని అంటారు ఇంగ్లీష్ లో. ఇద్దరు హృదయాలు ఏకమైపోయాయి, ఒక ఆత్మ, రెండు శరీరాలుగా ఉన్నారు. యోనాతాను దావీదుకు ప్రాణ స్నేహితుడని ప్రేమించాడు కదా. మరి తను యోనాతాను అంతవరకు ప్రేమించాడు. దుప్పటి, కత్తి, విల్లు, నడికట్టు ఇచ్చాడు. ఈ వస్తువులు అన్ని కూడా ఇది ఎవరు చెందినాయి? యోనాతాను చెందినవి, తన స్వాస్థ్యం. అది శుభ్రంగా తప్పకుండా. అసలు సౌలు కలిసి ఎందుకు వచ్చింది? ఆ ఆడవాళ్ళందరితోమో సౌలుకేమో ఒక వెయ్యి, ఈయనకేమో పదివేలు అని చెప్పగానే అసూయ పుట్టి అప్పటి నుంచి తన చంపాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. సౌలు కన్నా దావీదుకు గంట కలిగిందని విషపు చూపు, విష ఆ మాట చెప్తారండి, విషపు చూపు చూపించాడు. అయితే మనకు ఏసే మంచి స్నేహితుడు. A friend need is a friend indeed అంటాడు. అందుకనే మనం ఎంత చక్కటి పాట పడతామండి. What a friend we have in Jesus, what a privilege to carry everything to God in prayer. నిజమేనండి, ఎంతో మంచి స్నేహితుడు మనకి. అది పర మరి నిజంగా చెప్పాలంటే యోనాతాన్ అటండి చాలా గొప్పగా మరి ఒక భక్తుడు రాశారండి. ఆయన పరాక్రమ గలవాడు యోనాతాను, రాజనీతి ఉంది, తెగువ గలవాడు, ధీరత్వం గలవాడు, యుద్ధ నేర్పరి, యోగ్యతలన్నీ ఉన్నాయి. కానీ స్నేహంతో ప్రేమతో కూడా త్యాగం ఉండాలి, స్వార్థం ఉండకూడదు, పగ ఉండకూడదు. నిజమైన నిజంగా ఉండే స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు. దుర్దశలో నష్టం ఎదురైతే మనతో ఉంటాడు. నిష్కల్మషమైన ప్రేమతో ప్రేమించి స్వార్థం లేకుండా ఉండాల్సిన కర్తవ్యం మనకుంది. యోనాతాను దావీదుకు మధ్య ప్రేమ అవధులు లేని, స్వార్థం లేని ప్రేమ. తర్వాత ఈ రకంగా ఈ ఈటతో విసిరి పదహారు సార్లు విషపు చూపుతో చంపాలని చూశారు, పదహారు సార్లు. అయితే ఈయన బెంజమిన్ గోత్రం అంటే ఈట విసిరిట్లో చాలా నేర్పర్లంట. ఒక్క ఈట విసిరారంటే ఒక మనిషి గుండెల గుండా పోయి రెండో రెండో వానికి కూడా తాగిపోయి వాళ్ళ గుండా మూడో వ్యాప్తికి వెళ్ళే అంత సూటిగా ఆ ఈట దిగబడిపోద్దట. అంత నేర్పర్లు వీళ్ళందరూ. మరి ఈ రకంగా దావీదుకు మరి మంచి స్నేహితుడైనటువంటి యోనాతాను కూడా అంత సమర్థుడు. కానీ తండ్రి చాలా మూర్ఖుడిగా దావీదుని చంపాలని చూసినప్పుడు తప్పిస్తాడు. యోనాతాన్ అంటే అర్థం ఏంటంటే యెహోవా దానము బహుమానము యెహోవా ఇచ్చింది అని చెప్పి అర్థమట. ఒకటో సమూయేలు ముప్పై మూడు మూడు పద్నాలుగు ఒకటిలో ఆయుధముల్లో ఫిలిష్తీయులు కలవపరిచేట ఒక సందర్భంలో అందరు కొండ ఎక్కి ఫిలిష్తీయులు దండిపోయి ఉన్నప్పుడు యోనాతానట రాజు ఒకటి యోనాతానుకు అర్హత గలవాడే, ఎందుకంటే పరాక్రమశాలిగా అక్కడ తన పోరాటం మనకి చరిత్రలో ఉంది. పద్నాలుగు ఒకటిలో ఆ విఘ్నేషులో ఫిలిష్తీయులను కలవరపరిచాడట. ఒంటరిగా దండిపోయి ధైర్యంగా వెళ్ళాడటండి యోనాతాను. ఈ యోనాతాను గురించి అందరూ అంత ఘనంగా చెప్పుకోరు, కానీ ఆయనకు చాలా ఘనత ఉంది. ఇశ్రాయేల్ సైన్యమందు యోనాతాను ఎంతో ప్రావీణ్యుడిగా ఉన్నాడు. దావీదుకు ప్రాణమిత్రుడు యోనాతాను కదా. పదహారు ఒకటి నుంచి ఐదు వరకు యెహోవా చిత్తాన్ని గ్రహించి దా దేవుని చిత్తములో దావీదు ఉన్నాడని యోనాతాను పూర్తిగా గ్రహించాడు. ఒకటో సమూయేలు ఇరవై మూడు పదిహేడులో నువ్వు రాజవగుదువు, నేను నీకు అసిస్టెంట్ గా ఉంటాను, సహకారిగా ఉంటాను. ఎంత వినయంగా ఒప్పుకున్నాడండి. ఎవరు ఒప్పుకుంటారండి? ఈ అసలే పదవి పదవి కోసం ఎంతో తాపత్రయపడే జనాల్లో ఉన్నాం. అధికారం మొత్తం వంటిది, అది లేకపోతే బతకలేరు కొందరు. తండ్రి పలుమార్లు దావీదును తండ్రి బాధపడితే దావీదును రక్షించుకున్నాడు. ఒకటో సమూయేలు ఇరవై నలభై ఒకటిలో దావీదును బట్టి తండ్రి తిరస్కారం పొందాడు. పాపం యోనాతాను ఇద్దరి మధ్య నలిగిపోయాడు. ఇతను నాలుగు వస్తువులు ఇచ్చాడు కదా ఒకటో సమూయేలు పద్దెనిమిది నాలుగులో. మరి దేవుని చిత్తానికి అంగీకరించినటువంటి యోనాతాను ఎంతో యోగ్యుడండి. మరి దుప్పటి గురించి చెప్పుకుందాం. ఒకటి దుప్పటి, రెండో రాజులు రెండు పద్నాలుగులో దుప్పటి చాలా చలి నుంచి కాపాడేది కాకుండా బైబిల్లో అర్థం ఏంటంటే ఆత్మ నడిపింపుకు, పరిశుద్ధాత్మాభిషేకానికి గుర్తుగా ఉంది. అయితే ఒకటో రాజులు పంతొమ్మిది పంతొమ్మిదిలో ఏలియా ఎలీషా సందర్భంలో ఏలియా ఎలీషాకు వెంటబడి వెంటబడి సేవ చేసినప్పుడు అప్పుడు తనకి ఆ దుప్పటి ఇస్తాడండి. ఇది దుప్పటి, అది అభిషేకాన్ని. మరి పది సంవత్సరాల ముందే నేను చచ్చిపోతాను, ఇంకా ఈ లోకంలో ఇది చాలని మరణాపేక్ష గలవాడే బదిరి వృక్షం మీద ఏడుస్తూ కూర్చుంటే ఆ కాకులతో ఆహారం పెట్టి నీకు ఇంకా చాలా పని ఉంది అన్నప్పుడు పది ఏళ్ళు ఎక్కువ ఆయుష్ ఇచ్చినప్పుడు ఈ పదేళ్ళు ఎలీషా ఆ వెంటబడ్డాడండి. ఎలీషానికి వెతుక్కుంటాడు. నలభై రాత్రులు ప్రయాణం చేసి, పగలు రాత్రి ప్రయాణం చేసి మరి ఎలీషాని కనుక్కుంటాడు. అప్పుడు పన్నెండు అరకల ఎద్దు దుద్దు దున్నేవాడు, అంటే రెండు వందల ఇరవై ఐదు ఎకరాలకు భూస్వామి అంటండి ఎలీషా. అంత ధనవంతుడు. ఒకరికొకరు తెలియదు. ఆయన దుప్పటి ఆ ఎలీషా మీద వేసేసాడు. దేవుని మాట ప్రకారంగా ఎడ్లను విడిచిపెట్టి వెంటనే ఆ శక్తి రాగానే, దుప్పటి పడగానే ఆ శక్తిని బట్టి ఆయన సమర్పణ త్యాగంతో ఆయన క్రీస్తుని మరి దేవుణ్ణి ఏలియాని వెంబడించి గొప్ప డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్స్ పొంది అది రెట్టింపు అద్భుతాలు చేయడానికి దోహదమైంది. ఆత్మ నడిపింపుకు దుప్పటి అభిషేకం. మరి ఈ రకంగా తరబేతి అను అనుభవాన్ని పొందాడు. నీకేం చేయాలి, నువ్వేం కోరుకుంటున్నావు అని రెండో రాజులు రెండు తొమ్మిదిలో అడిగితే నీ వద్ద ఉన్న ఆత్మలో డబుల్ పోర్షన్ కావాలి అడిగాడు. చూసారా ఎంత చక్కటి కోరిక. ఆ తర్వాత ఆయన అగ్నిరథాలు తీసుకుపోతుంటే అప్పుడు చాలా ఏడ్చాడటండి. ఇశ్రాయేలీలకు బలము శక్తి నీవేనయ్యా, మరి ఇశ్రాయేలుకు గుర్రాలు రథాలు రౌతులు నీవేనయ్యా అని మనం చెప్పి ఏడుస్తాడు. శ్రేష్టమైన జీవితం, ఆ స్నేహం అలా ఉండాలండి. తర్వాత పదమూడవ వచనంలో ఏలియా దుప్పటి కింద పడవేసేటప్పటికి మనిషి కనబడలా, దుప్పటి పడింది. అప్పుడు అది స్వీకరించగానే అప్పుడు ఏలియా కనబడలేదు. అప్పుడు దుప్పటి ఆత్మకార్యం మిగిలిపోయింది. దుప్పటి మనకు కూడా ఆ దుప్పటి మనపై ఉందండి.
క్రీస్తు మనకి ఇచ్చినటువంటి రక్షణ ద్వారా పరిశుద్ధాత్మ దుప్పటి, పరిశుద్ధాత్మ మనలో దిగి ఉంది, మనలో నివసిస్తుంది పరిశుద్ధాత్మ. మీరు దేవునికి ఆలమే ఉన్నారు ఎరగరా అని అన్నారు. మనకి ఆత్మ నడిపింపు మనకి దేవుడు ఇచ్చాడు. అదే దుప్పటి మనకు మన మీద ఉంది. మనం ఎన్నిక చేయబడ్డాం కనుక ఆ దుప్పటి అనుభవాన్ని కూడా పొందేవారుగా ఉంటాం. దేవుని ఆత్మ నడిపింపుతో ఉన్నాం. రెండవదిగా ఖడ్గము. ఖడ్గం ఒకటో సమూయేలు ఇరవై ఒకటి ఎనిమిది. గొల్యాతు తెగ నరికిన తర్వాత అప్పుడు గొల్యాతు దావీదుకి వడిసెలతో ఒక్క రాయి కొట్టగానే నొసలు మీద పడగానే అక్కడ కొట్టడానికి దేవుడు సహాయపడకపోతే దావీదుకి ఏం చేద్దామండి? దేవుడు తను నడిపించి తను శత్రు యుద్ధం యెహోవాదే కాబట్టి శత్రుపై విజయం ఇచ్చాడు. కత్తి గురించి తన అబీమెలెకు యాజకుని అడిగినప్పుడు నీ దగ్గర ఏమన్నా ఉందా ఆయుధం అనగానే ఏలా లోయలో నువ్వు గొల్యాతు చంపిన ఖడ్గం ఉందంటే అబ్బా ఎంత దాంతో సమానమైన ఖడ్గం ఇంకొకటి లేదని ఎంతో ఆసక్తితో తీసుకుంటాడు. అది అంత బలమైన ఖడ్గం మన చేతిలో ఉంది. ఎంత అంతకన్నా యోగ్యమైన ఖడ్గం అదే వాక్యము. రెండంచుకుల ఖడ్గము హెబ్రీలో ఉంటుంది వాక్యం, రెండంచుకుల ఖడ్గం అని. ఇంకొక మాట ఉంది కీర్తన నూట నలభై తొమ్మిది తొమ్మిదిలో, మరి విధించబడిన తీర్పు వారి చేతిలో రెండంచుల ఖడ్గమునది, భక్తులకు అది ఘనత ఇస్తుంది. నిజమే కదండి, వాక్యము విశ్వాసులకు ఘనత ఇస్తుంది. ఆ కత్తితోనే యెహోషువ అమాలేకుల రాజులను చంపాడు. సైతాన్ని, లోకాన్ని, శరీరాన్ని మరి మూడింటిని ఆధ్యాత్మిక యుద్ధంలో జయం కావాలంటే మనం ఆత్మీయ ఖడ్గాన్ని, వాక్యమైన దాన్ని వాడుకోవాలి. యోనాతానుకు దావీదుకి ఇచ్చి మరి మరి ఈ గిఫ్ట్ కూడా మరి దుప్పటితో పాటుగా కత్తిని కూడా ఇచ్చాడు. మూడవది విల్లు. విల్లు అంటే మనం చెప్పుకున్నాం కదా ప్రకటన ఆరు రెండులో జయ జీవితం నాకు గుర్తు, తెల్ల గుర్రంపై వ్యక్తి కిరీటం ఉంది, తెల్ల తలుపు పరిశుద్ధత గుర్తు, దేవుడిచ్చిన ఆయుధము విల్లు, అది మనకి విజయం ఇస్తుంది. లోకానికి పాపంకి దూరంగా బతకాలి, మరి తెల్లని వస్త్రం గల పవిత్రత కాపాడుకోవాలి. ఆ తర్వాత మనము ఆ మరి అగ్ని బాణాల్ని, మరి సైతాన్ అగ్ని బాణాలని ఎదుర్కోవడానికి విల్లు ఉపయోగించుకోవాలి. తర్వాత ఎంత విలువైంది నడికట్టు. లేవి కాండము ఎనిమిది ఏడు, యాజకులు నారతో చేయబడిన నడికట్టు కట్టుకుని పరిచర్య చేయడానికి గుర్తుగా ఉంటుంది. మనము క్రీస్తులో పరిచర్య చేయడానికి సిద్ధపడాలి. ఆయన సేవ చేయడానికి చివరి క్షణంలో మీరు బూదిగంతం వరకు సాక్షులై ఉంటారు, సేవ చేయండి అని కూడా మనకి కూడా అదే ఆదేశాన్ని ప్రభు ఇచ్చాడు. దావీదు పరిచర్య చేశాడు. పరిచర్య క్రైస్తవ జీవితంలో శ్రేష్టమైంది. ఎక్కడున్నా దేవుని పరిచర్య చేయడానికి అవకాశం ఉంది. మోషే తర్వాత యెహోషువ సేవ చేశాడు, పరిచర్య చేశాడు. ఎలీషా ఏలియా తర్వాత పరిచర్య చేశాడు. తిమోతి, తీతు, ఎపఫ్రా వీళ్ళందరూ కూడా పౌలుకు అనుచరులై ఉండి చక్కటి పరిచర్య చేశారు. పాపములు చచ్చిన వారమై ఉంటే ఆయన బతికించాడు. సరే, దుప్పటి గొప్ప అభిషేకానికి గుర్తు, ఖడ్గము దేవుని వాక్యానికి గుర్తు, విల్లు జయ జీవితానికి గుర్తు, నడికట్టు పరిచర్య గుర్తు. కాబట్టి మనము దుప్పటి గొప్ప అభిషేకం పొందిన వారమై దేవుని వాక్యాన్ని వాడుకుంటూ జయ జీవితము సైతాన్ని ఎదుర్కొని జయ జీవితం జీవిస్తూ క్రీస్తు కొరకు పరిచర్య చేస్తూ సాక్షులుగా బతకాలని ప్రభు మనకి ఈ దినాన్న ఈ ఈ జీవితం ద్వారా మనకి సహాయపడుతున్నాడు. తర్వాత చివరిగా మరి ఒక విధంగా చెప్పుకోవాలంటే మరి దావీదు ఎంతో ప్రేమ గలవాడు యోనాతాను అంటే కాబట్టి తర్వాత రాజు అయిన తర్వాత ఎవరన్నా ఉన్నారా ఎవరన్నా ఉన్నారా దావీదు తరఫున అంటే మెఫీబోషెతు ఆ భయపడిపోయి ఒక దాది పరిగెత్తి పరిగెత్తి ఎత్తుకుని దా శత్రువు నుంచి తప్పించుకోవడానికి వెళ్తుంటే పడిపోతాడు, పడిపోద్ది. అప్పుడు తను కుంటివాడైపోతాడు. తను ఎక్కడో అనామకంగా బతుకుతుంటే ఎవరి ద్వారా వెతుక్కుని వెతుక్కుని మనిషిని పంపి కుంటివాడైన తన్ని తీసుకొచ్చి మరి రాజభవన్లో పెట్టి తన బల్ల మీద కూర్చోబెట్టుకుని భోజనం పెడుతుంటే చచ్చిన కుక్క వంటి వాడిని ఎంత ప్రేమ చూపిస్తావా అయ్యా నువ్వు అని ఎంతో వినయంతో అంటాడు. ఇది మనకి మరి క్రీస్తు ప్రేమ గుర్తు. మరి యోనాతాను పట్ల ప్రేమ, దావీదుకు ప్రేమ, క్రీస్తు ప్రేమను చూపించినట్టే ఇక్కడ అయోగ్యులైనటువంటి మెఫీబోషెతు అంటే కుంటి వాళ్ళంగా మనం ఉన్నాం. మన లోకంలో కుంటితనంతో ఎన్నో లోటులతో ఉన్న మనల్ని ఆయన బల్ల మీద కూర్చోబెట్టుకుని నిత్యత్వంలో మనల్ని ఎంతో గౌరవించదలుచుకున్నాడు. అతన్ని రాజు పిలిచాడు. ఫస్ట్ మాట రాజు మొదటగా పిలిచాడు. తర్వాత ఇంటికి రానిచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత మూడోదిగా బల్ల మీద కూర్చోబెట్టాడు. తర్వాత రాజ పోషణంతో ఇచ్చాడు, చింతలేని జీవితం ఇచ్చాడు, రాజ వస్త్రాలు ఇచ్చాడు మెఫీ కుంటానికి మెఫీబోషెతుకి. తర్వాత రాజు కుమారత్వాన్ని ఇచ్చాడు, సన్షిప్ ఇచ్చాడు. సౌలు దగ్గర శ్వాసం ఏముందో కొడుకుది యోనాతానికి ఏది రావాలో అది తన కొడుక్కి తను వెతికి వెతికి తన స్వార్థం లేకుండా ఆయనకు అప్పు చెప్పాడు. చూడండి ఎంత విలువైన దావీదు పనిచేశాడండి. దావీదు ఔన్నత్యం ఇక్కడ కనపడుతుంది. మరి తప్పు కుమారుడు వచ్చినప్పుడు కూడా నా అన్ని నీయే నాయన అని చెప్తాడు. అలాగే ఇక్కడ కూడా అన్ని నీవే, సౌలు నాన్నయ్యి యోనాతాను నీదే బాబు అని చెప్పి ఇచ్చాడు. సౌలు స్వాస్యం అంతా ఇన్హెరిటెన్స్. ప్రభు కూడా క్రీస్తు కూడా మనకి ఆయన స్వాస్యాన్ని పెండ్లి వస్త్రం ఇచ్చాడు. అన్ని రకాల అనుభవాలు కూడా మనకిచ్చి మరి దేవుడు మనల్ని ఔన్నత్యంతో నింపేటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మరి ఈ చక్కని తలంపులతోటి మనం ప్రభుని ధ్యానిస్తూ మనకి ఈ రకంగా దుప్పటి అనుభవము, అభిషేకం యొక్క అనుభవంతో పాటుగా మరి వాక్యమైన ఖడ్గంతో మనం వాడుకుంటూ మనం ప్రభు యొక్క మరి దీవెనలు పొందుకునే వారంగా మనం మరి ఆ విల్లు ఆ శత్రు బాణాలని మనం జయించే వాళ్ళంగా, శోధనలు జయించే వారుగా ఉండి చక్కని సేవ చేసే వారి విశ్వాసులుగా జీవించడానికి ప్రభు మనల్ని అందరూ సిద్ధపడుగాక. మొదటి నెలలో మనం ప్రవే డిసెంబర్ చివరి నెలలో ప్రవేశపడ్డాము. మనం ఎక్కువ థ్యాంక్ఫుల్ గా ఉండి ఇన్ని ఇన్ని నెలలు మనం కాపాడిన దేవుడు చివరి క్రిస్మస్ కాలంలో మనం ప్రవేశపెట్టబోతూ కొత్త సంవత్సరం కూడా ఎదుర్కొనే కాలంలో ఈ నెలంతా ఎక్కువ ప్రార్థనాత్మతో ప్రార్థిస్తూ మరి ఎక్కువగా ఇతరుల కోసం విజ్ఞాపన చేస్తూ మనల్ని మనం సరిచేసుకుంటూ గొప్ప దీవెనలు పొందడానికి అర్హులంగా జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకి ఇచ్చుగాక. ఆమేన్.